Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. చైతన్య మహాప్రభు శ్రీకృష్ణ ప్రేమోన్మాదంలో రేయింబవళ్లు గడిపేవారు. ఒక పున్నమి రాత్రి ఆయన ప్రేమావేశంలో పున్నమి కాంతులతో మెరుస్తున్న సముద్ర తరంగాలను చూసి అవి యమునా నది తరంగాలని భావించి పరిగెత్తుకుంటూ వెళ్లి సముద్రంలో పడిపోయారు. వలలో చిక్కుకున్న చైతన్యుణ్ణి ఒక బెస్తవాడు రక్షించాడు. అలాగే మరొకసారి చైతన్యుడు సముద్రాన్ని చూసి నీలవర్ణుడైన కృష్ణుడని తలచి సముద్రంలోకి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అది గమనించిన ఆయన శిష్యులు బయటకు తీసుకువచ్చారు. చైతన్య మహాప్రభు భక్తి ఉన్మాదం గురించి Swami vivekananda చెబుతూ, చైతన్య మహాప్రభు గోపికలలాగా కృష్ణ ప్రేమోన్మత్తుడు. ఆ చైతన్య ప్రేమభక్తి ప్రవాహంలో పండితులు, పామరులు, పవిత్రులు, పతితులు, ధనికులు, దీనులు, హిందువులు, ముస్లిములు అనే భేదం లేకుండా అందరూ తరించారు అని శ్లాఘించారు. భగవద్భక్తిని పొందటానికి సత్సంగం, కృష్ణసేవ, ప్రతిమ పూజ, భాగవత శ్రవణం, వ్రజసేవ అంటే పుణ్యక్షేత్రాల సందర్శనం అనే ఐదు నియమాలను పాటించాలని చైతన్య మహాప్రభు బోధించారు. అయితే ఈ ఆధునిక యుగంలో అన్నిటికన్నా ఆచరణీయం, సులభతరమైన మార్గం భగవన్నామస్మరణ ఒక్కటే అని మహాప్రభు సూచించారు. అందుకే చైతన్య మహాప్రభు హరినామ సంకీర్తన చేస్తూ యావత్ భారతదేశం పర్యటించి మానవులకు హరినామామృతాన్ని చవిచూపారు. ఆయన హరిబోల్ హరిబోల్ అంటూ తన్మయత్వంతో నృత్యం చేస్తూ ఉంటే ప్రజలంతా భక్తి పార్వశ్యంతో నాట్యం చేసేవారు. అరణ్య మార్గం గుండా వెళుతూ కృష్ణనామ సంకీర్తన చేస్తూ ఉంటే పులులు, ఏనుగులతో సహా ఇతర జంతువులన్నీ ఆనందంతో నాట్యం చేసేవి. చైతన్యులు భగవన్నామ సంకీర్తన మహత్వాన్ని వివరిస్తూ, మధురం మధురేభ్యోపి మంగళేభ్యోపి మంగళం పావనం పావనేభ్యోపి హరేర్నామైవ కేవలం హరే నామ హరే నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యథా హరే నామ హరే నామ హరే నామైవ కేవలం.
ఈ కలియుగంలో హరినామాన్ని ఒక్కసారి నోటితో పలికినా, చెవులతో విన్నా, మనసుతో చింతించినా తరిస్తారు. భగవద్భక్తిని పొందటానికి ముఖ్యంగా నామే రుచి, భగవన్నామం పట్ల అభిరుచిని ఏర్పరచుకుంటే చాలు అని ప్రబోధించారు. శ్రీరామకృష్ణులు కూడా ఒక భక్తుడు వచ్చి తనకు భగవన్నామం పట్ల అభిరుచి కలగటం లేదని అన్నప్పుడు ఆయన అందుకు సమాధానంగా, ఓ భగవాన్, నీ నామంపై నాకు అభిరుచి కలిగేలా అనుగ్రహించమని ప్రార్థించు అని సూచించారు. చైతన్య మహాప్రభు భగవన్నామం పట్ల అభిరుచి కలిగిన భక్తుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో సూచిస్తూ, తృణాదపి సునీచేన తరోరివ సహిష్ణునా అమానినా మానదేన కీర్తనీయః సదా హరిః. తాను గడ్డిపోచ కన్నా తక్కువ అనే భావం కలవాడు, వృక్షంలాగా ఓర్పు కలవాడు, డంభం లేనివాడు, కపటం లేనివాడు, హరిని కీర్తించుటకు యోగ్యుడు అని తెలిపారు. గడ్డిపోచలా ఉండడమంటే దీనంగా నిస్సహాయంగా ఉండటమని కాదు. గడ్డి ఒక వ్యక్తి కాలి కింద నలిగినా ఎలాంటి ఫిర్యాదు లేకుండా, ఎవరినీ నిందించకుండా మరలా యథాస్థితికి వస్తుంది. అలాగే నిజమైన భక్తుడు ఎలాంటి అవమానాలు ఎదురైనా కృంగిపోకుండా దృఢచిత్తంతో ఉండగలగాలి. చెట్టు ఎన్ని గొడ్డలి దెబ్బలకు గురైనా సహనం వహిస్తుంది, పైగా తనను కొట్టేవాడికి నీడనిస్తుంది. అలాగే నిజమైన భక్తుడు ఇతరులు కష్టాలు కలిగించినా భరించి వారి పట్ల ఎలాంటి ప్రతీకార భావం లేకుండా వ్యవహరించగలగాలి. అలాగే తనను తాను పొగుడుకోనివాడు, ఇతరులను నిందించనివాడు నిజమైన భక్తుడు. చైతన్యుడు ప్రబోధించిన ఈ లక్షణాలను అలవర్చుకున్నప్పుడే భగవన్నామస్మరణ ఫలితం సంపూర్ణంగా లభించినట్లు, పారమార్థిక జీవనం పరాకాష్ఠను సాధించినట్లు లెక్క. అలాగే వ్యవహారిక జీవితంలో కూడా భగవన్నామస్మరణ ప్రార్థన వల్ల దీర్ఘకాల వ్యాధులు, ప్రాణాంతకమైన వ్యాధులు నయమవడం, క్లిష్టమైన శస్త్రచికిత్సల తర్వాత అనూహ్యంగా కోలుకోవడం, ఒత్తిడి, ఆందోళన, భయం లాంటి మానసిక రుగ్మతలు సమసిపోవడం, ఇలా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నట్లు ఆధునిక వైద్యశాస్త్ర పరిశోధనలో తేలింది. కాబట్టి ఈ ఆధునిక కాలంలో భగవన్నామస్మరణ శారీరక మానసిక రుగ్మతలకు కూడా పరమ ఔషధమని గ్రహించి భగవన్నామస్మరణ ప్రార్థనలను నిత్యం అభ్యసించడం మన దినచర్యలో ఒక భాగంగా చేసుకోవాలి. ఆ మహాప్రభు ప్రవహింపజేసిన భక్తి రసవాహినిలో మునిగి మన భవతాపాన్ని ఉపశమింపజేసుకోవడానికి ప్రయత్నించాలి. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద హరే రామ హరే కృష్ణ రాధే గోవింద రాధే గోవింద రాధే గోవింద. ఓం నమో భగవతే రామకృష్ణాయ.